శ్రీమాత్రే నమః. సావిత్రి మహాకావ్యంలో book ten, the book of double ట్వైలైట్లో third canto, the debate of love and డెత్లో six thirty six పేజ్లో ఉన్నాము. అయితే ఇంతవరకు జరిగింది చూస్తే, సావిత్రికి మృత్యువుకు జరిగిన వాదన చూస్తే, సావిత్రి మృత్యువుతో చేస్తున్న ఆర్గ్యుమెంట్, వాదన ఎంత శక్తివంతంగా ఉంది అన్నది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఆర్గ్యుమెంట్లో మృత్యువుకు వెనక్కు తగ్గదు, మృత్యువుకు భయపడదు సావిత్రి. మృత్యువు ఏమంటాడు? నువ్వు హ్యూమన్వు, నువ్వు మనిషివి, మనిషి జంతువుతో సమానము, రెండు కాళ్ల పురుగు కన్నా ఎక్కువ కాదు, మట్టి నుంచి వచ్చిన వాడు మనిషి, అలాంటి మనిషిలో నువ్వు డివైన్ ఎలిమెంట్ అంటే దివ్య అంశం ఎలా ఉంటుంది, ఎలా నివసించగలదు అని అంటాడు. అయితే ఒకసారి మనము నా గతం కానీ ఇప్పుడు కానీ చూస్తే రాముడు, కృష్ణుడు వీళ్ళంతా కూడా మనుషులే, మనుషుల్లోనే పుట్టారు, కానీ దేవుళ్ళయ్యారు. అలాగే మదరు శ్రీ అరవిందో కూడా వాళ్ళు మనుషుల్లాగే జన్మించారు, మనుషుల్లోనే ఉన్నారు, మనుషుల్లోనే జీవించారు, కానీ దివ్య అవతారాలు. కాబట్టి మనిషి మట్టి నుంచి వచ్చినా కూడా అతని అంతరాత్మ పరమాత్మ నుంచి, ఆ ఒకే ఒక ఆత్మ నుంచి వచ్చింది. కాబట్టి మనిషి దేవుడు కాదు అని అనటానికి లేదు. అయితే దీనికి ఒక చిన్న ఆ ఎగ్జాంపుల్, ఒకసారి మదర్ని ఒక చిన్న పిల్లవాడు ఓ ప్రశ్న అడిగాడు, అమ్మా నువ్వు దేవుడివా అని. దానికి మదర్ అన్నారు, అవును నేను దేవుడినే, నువ్వు కూడా దేవునివే, కానీ నాకు నేను దైవాన్ని తెలుసు, నేను దైవాన్ని అన్నది నాకు తెలుసు, నీకు తెలియదు అని. ఇదే మనందరిలో జరిగేది. మనందరిలో ఉన్న దైవం గురించి మనకి తెలియటం లేదు. ఇదే సావిత్రి మృత్యువుతో అంటూ ఉంది, మనిషిలో దైవం ఉన్నాడు, తన టైం కోసము అంటే తాను ప్రకటితం కావటానికి వేచి చూస్తున్నాడు. మనందరిలో కూడా దైవం ఉన్నాడు, తన టైం కోసం, తన కాలం కోసం ఎప్పుడు నేను ప్రకటితం కావాలా అని వేచి చూస్తున్నాడు. దానికి మృత్యువు సమాధానంగా అంటాడు, స్థిరపడిన ప్రకృతి నిశ్చల ధర్మాలను మొదట సంతృప్తిపరచు, మొదట ధర్మాలను, ప్రకృతి ధర్మాలను సంతృప్తిపరచు, అసాధ్యంగా ఉన్నదాన్ని నీ నిత్యకృత్యంగా సాధించు, ముందు వచ్చి, అంతేకాని రెండు శాశ్వత శత్రువులను వివాహం చేసుకోమని ఎలా ఒత్తిడి చేస్తావు? ఏంటివి ఈ రెండు శాశ్వత శక్తులు? ఒకటి పదార్థము, ఒకటి ఆత్మ. పదార్థం ఎక్కడా, ఎంత జడము, స్పిరిట్ ఎంత ఫ్లెక్సిబుల్, ఎటువంటి డివైన్ ఇది ఉన్నది ఆత్మ. సో ఈ స్పిరిట్ను మ్యాటర్ను ఎలా నువ్వు ఒకటి కమ్మంటావు? అవి రెండు ఒకవేళ ఒకటై కౌగలించుకున్నా ఒకదానితో ఇంకొకటి పొసగదు. కాబట్టి వాటి స్వచ్ఛమైన అతిశయాలను అవి రెండు కూడా రద్దు చేసుకుంటాయి. ఏదైనా కూడా సంతోషం లేకుండా చేసుకునే పెళ్లి అసలే కుంగిపోయిన వాటి శక్తిని ఇంకా విఫలం చేస్తుంది. సో నీ సంకల్పము సత్యాన్ని అసత్యాన్ని ఏ రకంగా ఒకటి చేస్తుంది అనుకుంటున్నావు? ఎక్కడ పదార్థమే సర్వస్వమో అంతానో, పదార్థమే అంతా అన్న చోట ఆత్మ అన్నది ఒక స్వప్నంగా, ఒక కలగానే ఉంది. అయితే సమస్తము ఆత్మ అన్న చోట మరి పదార్థం అన్నది ఒక అబద్ధంగా ఉంది. బ్రహ్మ సత్యం జగత్ మిథ్య. అలాంటిది నువ్వు పదార్థాన్ని ఆత్మను ఈ రెండింటిని కలపాలనుకుంటున్నావు, ఈ రెండింటికి వివాహం చేయాలనుకుంటున్నావు. మనసు సహాయంతో అస్తిత్వపు అంతం వరకు ప్రయాణం చేసిన ఋషులు సైతము అంటే మానసిక శోధనలు చేసుకుంటూ అస్తిత్వపు అంచు వరకు ప్రయాణం చేసిన ఋషులు సైతము ప్రపంచ మహాసాగర వైశాల్యతలను శోధించారు. ఉనికిలో లేకుండా పోవటమే, అంటే అసలు ఉనికిలో లేకుండా పోవటమే ఏకైక సురక్షిత ఆశ్రయమని కనుగొన్నారు. అదే శూన్యంలో లయం కావటం, నిర్వాణం, అదే ఏకైక ఆశ్రయమని కనుగొన్నారు. మనిషి తప్పించుకోవటానికి మృత్యు అంటున్నాడు రెండే రెండు ద్వారాలున్నాయి. అతని శరీరం మరణించి విశ్వ పదార్థ ద్వారంలోకి ప్రశాంతంగా ప్రవేశించటం. అంటే మనమంతా మరణించిన తర్వాత మన పదార్థం విశ్వ పదార్థంలోకి ప్రవేశిస్తుంది, కలిసిపోతుంది. సో ఆ రకంగా వెళ్ళటం ఒక మార్గము. ఇంకొకటి అంతరాత్మ మరణించి మృత్యువును ఆశ్రయించడం. సో ఏ రకంగా అయినా కూడా మృత్యువును ఆశ్రయించాల్సిందే అంటున్నాడు. దానికి సావిత్రి అంటుంది, ఓ మృత్యు, నీ ధర్మాల కన్నా నా హృదయ సంకల్పం బలమైనది. నువ్వు ఇవన్నీ చెప్తున్నావు, ఏవేవో చెప్తున్నావు మృత్యు ధర్మాలన్నీ కూడా, కానీ నా హృదయ సంకల్పం వీటన్నింటికన్నా బలమైనది. అది తన కార్యంలో విశ్వాత్మను చూస్తూ ఉంది తప్ప, అస్పష్ట రాత్రిలో అది భగవంతునితో ఒంటరిగా నిలుచుకుంటుంది తప్ప, నా హృదయ బలము విశ్వబాధను కూడా మోయగలదు. అది విశ్వాత్మనే చూస్తుంది తప్ప నువ్వు చెప్పేవి ఏవి కూడా నా హృదయ సంకల్పం అనేది పట్టించుకోదు. అది భగవంతునితో ఒంటరిగా నిల్చుంటుంది. నా హృదయ బలము ఎంత గట్టిది అంటే విశ్వ బాధను కూడా, విశ్వంలో ఉన్న సమస్త బాధను మోస్తుంది. అలా మోస్తూ కూడా ఎప్పటికీ తన మార్గాన్ని తప్పకుండా ముందుకు పయనిస్తుంది. అంత బాధను మోస్తూ కూడా ఏమైనా కుంగిపోతుందా, ఆగిపోతుందా అంటే లేదు, నా హృదయము ఇంకా ముందుకు పయనిస్తుంది. అలా భగవంతుని శాంతి గుండా ప్రయాణం చేస్తూ బ్రహ్మాండమైన ధవళ కక్షను వీడదు. నా హృదయం ఎంత బలమైంది అంటే స్వచ్ఛమైన తెల్లని ఆధ్యాత్మిక స్పర్శను గాఢ అనంతంలో విశ్రమించి ఉన్న శాంతిని ఎప్పటికీ కోల్పోదు అంటుంది సావిత్రి. ఇంతవరకు మనం లాస్ట్ సెషన్ లో చూసాము. ఇప్పుడు page number six three six. ఇక్కడ నుంచి మృత్యువు ఏమంటాడు, దానికి మళ్ళీ సమాధానంగా ఈ వాద ప్రతివాదనలు ఎలా జరుగుతాయి సావిత్రికి మృత్యువుకు మధ్యన అన్నది చూద్దాం. He said, art thou indeed so strong, O heart? అంటే నువ్వు ఇంకా ఎంత, నీ హృదయం అంత బలమైందా? O soul so free, and can thou gather then bright pleasure from my wayside flowering boughs, yet falter not from thy hard journey's goal. Meet the world's dangerous touch and never fall. Show me thy strength and freedom from my loss. అని అని మృత్యువు అన్నది. దానికి but Savitri answered, surely I shall find among the green and whispering woods of life close blossomed pleasures only mine, since his are mine for him, because our joys are one. And if I linger, time is ours and God's. And if I fall, is not his hand near mine? All is a single plan. Each wayside act deepens the soul's response, brings nearer the goal. మృత్యుదేవుడు సావిత్రితో అంటున్నాడు, ఓ హృదయమా, నువ్వు ఇంత గట్టిదానివి, ఇంత బలమైన దానివి, విశ్వ బాధనంతా మోస్తూ కూడా ఇంకా ముందుకు పయనించగలను అంటున్నావు కదా, అంత బలమైన దానివా ఓ అంతరాత్మ, నువ్వు అంత స్వేచ్ఛగా ఉన్నావా? అయితే నా మార్గంలో దొరికే పుష్పగుచ్ఛాల నుండి పొందే ప్రకాశిత సుఖాలను కూడగట్టుకొని కూడా నీ గమ్యం కోసం చేసే కఠినమైన ప్రయాణంలో తొట్టుపడకుండా, దారి తప్పకుండా ఉండగలవా? ఈ సుఖాలను తీసుకుని కూడా నేను ఇచ్చే సుఖాలను అందుకో, అవి అందుకొని కూడా నువ్వు తొట్టుపడకుండా ఉండగలవా? అంత గట్టిదానివా నువ్వు, అంత గట్టిదాని హృదయము. నా ప్రపంచాల్లోని ప్రమాదాన్ని కలుస్తూ కూడా, ఆ ప్రమాదం నిన్ను స్పర్శిస్తూ ఉన్నా కూడా కింద పడిపోకుండా ఉంటావా? పతనం కాకుండా ఉండగలవా నా ప్రమాదాలన్నీ తట్టుకుంటూ కూడా? అలా అయితే నీ శక్తి నాకు చూపించు. నా ధర్మాల నుంచి నువ్వు ఎంత స్వేచ్ఛగా ఉండగలవు, ఎలా స్వేచ్ఛగా ఉండగలవు అన్నది చూస్తాను అన్నాడు. బట్ సావిత్రి, దానికి సావిత్రి అంటుంది, but Savitri answered, surely I shall find among the green and whispered woods of life close blossomed pleasures only mine, since his are mine for him. Savitri సమాధానంగా అంటుంది, తప్పకుండా జీవితానికి దగ్గరగా వికసించుకునే సుఖాలను గుసగుసలాడే హరితారణ్యాల్లో కనుగొన్నాను. అవి అతనివి, సత్యవంతునివి కనుక అవి నావే అని, లేదా అవి నావైతే అతనివని తెలుసుకున్నాను. ఎందుకంటే మా ఇద్దరి సంతోషాలు ఒకటే. ఒకవేళ నేను అక్కడక్కడే తచ్చాడుతూ, అక్కడక్కడే తిరుగుతూ, ఆలస్యం చేస్తూ కాలయాపన చేసినా కూడా కాలం మాది, భగవంతునిది. ఎందుకంటే అది భగవత్ కార్యం, మేము నిర్వర్తించేది భగవత్ కార్యం కాబట్టి కాలం భగవంతునిది, మాది. ఒకవేళ నేను పడిపోయినా అతని హస్తం నాకు దగ్గరగా ఉండదా? ఇదంతా కూడా ఏకైక ప్రణాళిక, నీకు అర్థం కావటం లేదు మృత్యు. ఇదంతా కూడా సింగిల్ ప్లాన్. ప్రతి మార్గం ప్రక్కన జరిగే చర్య, ఈ మార్గంలోని ప్రతి చర్య, అంటే నేను ఇప్పుడు నడుస్తున్న మార్గంలో నేను చేసే ప్రతి పని, ప్రతి చర్య అంతరాత్మ ప్రతిస్పందనను గాఢం చేస్తుంది, గమ్యానికి నన్ను చేరుస్తుంది. ఇక్కడ ప్రతి చర్య, మనం చేసే ప్రతి చర్య, మన అంతరాత్మ చేసే, మన అంతరాత్మ ప్రతిస్పందించే ప్రతి చర్య మన అంతరాత్మను ఇంకా గాఢం చేస్తుంది అన్నదానికి మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఉంది ఇక్కడ. ఎందుకంటే ఈ యోగ మార్గంలో మన ఇంటిగ్రల్ యోగాలో ప్రయాణం చేస్తున్నప్పుడు తొందరగా మనకు ఏవేవో అనుభవాలు కావాలనుకుంటున్నాం. వేరే వాళ్ళతో, వేరే యోగాలతో కంపేర్ చేసుకుంటూ సాక్షాత్కారాలు లభించాలని కోరుకుంటాం. లేదా మదరు కనిపించాలనో, మన జీవితంలో ఏవో మిరకిల్స్ జరగాలనో, ఇంకా ఎక్కువగా అంటే సూప్రమెంటల్ కాన్షియస్నెస్, అతిమానస చైతన్యం ఎప్పటికి అందుకుంటాం మనము అని తొందరపడుతూ, అదేవి జరగకపోతే నిరాశపడుతూ ఉంటాం. కానీ ఇదంతా కూడా చాలా కాలం పట్టేది. ముఖ్యంగా మన యోగ లక్ష్యము అంత సులభంగా చేరగలిగేది కాదు, జన్మలు తీసుకునేది. కానీ సాధనా మార్గంలో మనం చేసే సాధనలతో మనల్ని మనం పరివర్తన చెందించుకోవటంతో నెమ్మది నెమ్మదిగా మన అంతరాత్మ అనుభవం అన్నది గాఢమవుతూ వస్తుంది. ఈ మార్గంలో మనం చేసే ఏ సాధన కూడా, చిన్న చర్య కూడా వ్యర్థం కాదు. అంతా కూడా మన అంతరాత్మ గాఢతను ఇంకా ఇంకా ఎక్కువ చేస్తూ పోయేది. అదే సావిత్రి ఇక్కడ మనకు చెప్తూ ఉంది. మన ప్రతి చర్య, మనం చేసే ప్రతి పని అంతరాత్మతో చేసే ప్రతి పని అంతరాత్మ ప్రతిస్పందనను ఇంకా ఇంకా గాఢం చేస్తుంది. దానికి డెత్ ఏమంటాడు అన్నది చూద్దాం. Death the contemptuous nihil answered her, so prove thy absolute force to the wise gods by choosing earthly joy for self demand and yet from self and its gross masks live free. Then will I give thee all thy soul desires, all the brief joys earth keeps for mortal hearts. Only the one dearest wish that outweighs all, hard laws forbid and thy ironic fate. My will once wrought remains unchanged through time, and Satyavan can never again be thine. మృత్యువు సావిత్రితో అంటాడు, సరే అయితే ఇంత చెప్తున్నావు, భూ సంతోషాన్ని ఎంపిక చేసుకొని అనుభవించాలనుకుంటున్నప్పుడు కూడా నీకు సమగ్ర శక్తి ఉంది అని, అబ్సల్యూట్ పవర్ ఉంది అని వివేకవంతులైన దేవుళ్లకు, వైజ్ గాడ్స్ కి ప్రూవ్ చేసుకో, నిరూపించుకో. నీ సొంతం కోసం కోరుకునే దాని నుంచి, దాన్ని కోరుకుంటున్నా కూడా దాని నుంచి, ఏదైతే కోరుకుంటున్నావో దాని నుంచి, దాని స్థూల వికారాల నుంచి నువ్వు స్వేచ్ఛగా ఉన్నావా? స్వేచ్ఛగా ఉంటే దాన్ని రుజువు చేయి. భూమి మర్త్య హృదయాల కోసం నిలుపుకున్న ఈ సంక్షిప్త కోరికలన్నింటినీ, అంటే సంక్షిప్త కోరికలు నువ్వు చెప్పేవన్నీ నీ అంతరాత్మ కోరికలుగా నీకు ప్రసాదిస్తా, నువ్వు అప్పుడు నువ్వు ప్రూవ్ చేసుకుంటే. కేవలం ఒకే ఒక్కటి నీకు అత్యంత ప్రియమైన కోరిక, మిగిలిన అన్నింటినీ అధిగమించిన ఒకే ఒకదాన్ని, కఠిన ధర్మాలు నీ విధి నిషేధించేదాన్ని, ఆ ఒక్కటే ఒక్కదాన్ని ఏదైతే విధి నిషేధిస్తుందో, ధర్మం నిషేధిస్తుందో, నా ధర్మం నిషేధిస్తుందో దాన్ని, ఆ ఒక్కటి తప్ప మిగిలిన అన్నింటినీ నీకు ప్రసాదిస్తాను. ఒక్కసారి నిర్ణయించుకున్నాక నా సంకల్పంలో ఎప్పటికీ ఎంతకాలమైనా మార్పు ఉండదు. సత్యవంతుడు ఎప్పటికీ నీవాడు కాలేడు అంటాడు మృత్యువు. దానికి సావిత్రి ఏమంటుంది? But Savitri replied to the vague power, if the eyes of darkness can look straight at truth, look in my heart and knowing what I am, give what thou wilt or what thou must. O death, nothing I claim but Satyavan alone అంటుంది సావిత్రి. There was a hush as if of doubtful fates, as one disdainful still who yields a point. Death bowed his sovereign head in cold assent. I give to thee, saved from death and poignant fate, whatever once the living Satyavan desired in his heart for Savitri. So Savitri ఆ అస్పష్ట శక్తికి మృత్యువుతో అంటుంది, అంధకార నేత్రాలు సత్యం వైపు నేరుగా చూడగలిగితే నా హృదయంలోకి చూడు, నేనెవరో తెలుసుకో. అప్పుడు నువ్వు ఏది ఇవ్వాలనుకుంటున్నావో, దేన్ని తప్పకుండా ఇవ్వాలో, తప్పనిసరిగా నువ్వు ఇవ్వాల్సి వస్తుందో దాన్ని ఇవ్వు. ఓ మృత్యు, నేను సత్యవంతుని తప్ప వేరే ఏది కోరను అన్నది సావిత్రి. అయితే ఇక్కడ విధి సందేహంలో పడ్డట్టుగా అక్కడ నిశ్శబ్దం నెలకొంది. రెండు విధి శక్తులు సంఘర్షణలో పడ్డాయి. ఒకటి రెండు ఏంటంటే, ఒకటి సత్యవంతుని మరణింపజేసే విధి, ఇంకొకటి సత్యవంతుని బతికిచ్చేది. ఈ రెండిటి మధ్య సందిగ్ధంతో అక్కడ కొద్దిసేపు నిశ్శబ్దం తాండవించింది.
ఇష్టం లేకున్నా కూడా సమ్మతిస్తున్నట్టుగా మృత్యువు, డెత్ గాడ్ తన శిరస్సు వంచి ఇలా అన్నాడు. అంటే ఒకప్పుడు బతికి ఉన్నప్పుడు సత్యవంతుడు సావిత్రికి ఏమి ఇవ్వాలనుకున్నాడో, మృత్యువు నుండి కర్కశ విధి నుంచి రక్షింపబడిన సత్యవంతుడు ఏమి కోరతాడో అవన్నీ కూడా నీకు ప్రసాదిస్తాను అంటూ ఇంకా అంటున్నాడు మృత్యువు. Bright noons I give thee and unwounded dawns, daughters of thy own shape in heart and mind, fair hero sons and sweetness undisturbed of union with thy husband dear and true. And thou shalt harvest in thy joyful house felicity of thy surrounded eves. Love shall bind by thee many gathered hearts. The opposite sweetness in thy days shall meet of tender services to thy life's desired and loving empire over all thy loved. Two poles of bliss made one. O Savitri, return, O child, to thy forsaken earth. ప్రకాశించే ఇంకా మృత్యు అంటున్నాడు, నీకేమేమి ఇస్తాను, సావిత్రికి ఏమేమి ఇస్తాను అన్న దాని గురించి. ప్రకాశించే మధ్యాహ్నాలను ఇస్తాను, దెబ్బతినని ఉదయాలను నీకు ఇస్తాను. హృదయంలో మనసులో నీ స్వంత రూపంతో, నీ రూపంతో, నీ ఓన్ ఫామ్తో ఉండే ఆ షేప్తో ఉండే కుమార్తెలను ఇస్తాను. నీ ప్రియమైన భర్తతో ఉన్నప్పుడు ఎలాంటి తీయదనాన్ని, ప్రశాంతతను అనుభవించావో అది నీకు లభ్యం అయ్యేటట్టు అందమైన వీర కుమారులను, అంటే కుమారుల్లో చూసుకొని, నీ నీ కొడుకుల్లో చూసుకొని, నువ్వు సత్యవంతుని చూసుకొని నువ్వు తృప్తి పడేటట్టు, సంతోషించేటట్టుగా ఆ వీర కుమారులను నీకు ఇస్తాను. సంతోషం పండే నీ గృహంలో నువ్వు హాయిగా జీవించవచ్చు. నీ చుట్టూ ఉన్న వారందరి హృదయాలను నీ ప్రేమతో బంధిస్తావు. నువ్వు గడిపే కాలంలో రెండు వ్యతిరేక మాధుర్యతలను కలుస్తావు. ఒకటి నిన్ను కోరుకునే వారిపై నువ్వు చూపే ప్రేమ. ఈ రెండు రకాలైన ప్రేమ మాధుర్యతలు నీలో ఉంటాయి. నిన్ను కోరుకునే వాళ్లపై నువ్వు చూపే ప్రేమ, ఇంకోటి వాళ్లకు చేసే సేవ. రెండవది నువ్వు ప్రేమించే వారిపై నీ ప్రేమ సామ్రాజ్యం. నిన్ను ప్రేమించే వాళ్లపై, నిన్ను కోరుకునే వాళ్లపై, అలాగే నువ్వు ప్రేమించే వాళ్లపై నీ ప్రేమ సామ్రాజ్యం. ఈ రెండు ఆనందాల ధృవాలు, ఇవంతా కూడా ఈ ఆనందమంతా నీకు ఇస్తాను, ఇవి ఒక్కటవుతాయి. కాబట్టి సావిత్రి వెనక్కి తిరిగి వెళ్ళు అని నయంగా చెప్పాడు మృత్యువు. కానీ బట్ సావిత్రి వెనక్కి తగ్గుతుందా? Savitri replied, thy gifts resist. Earth cannot flower if lonely I return. Then death sent forth once more his angry cry, as chides a lion his escaping prey. What knowest thou of earth's rich and changing life? Who thinkest that one man dead all joy must cease? Hope not to be unhappy till the end, for grief dies soon in the tired human heart. Soon after guests the empty chambers fill. A transient painting on a holiday floor, traced for a moment's beauty love was made. Or if a voyager on the eternal trail, its objects fluent change in its embrace, like waves to a swimmer upon infinite seas.
సావిత్రి అంటుంది, మృత్యువు చెప్పిన దానికి ఒప్పుకోదు. కుమారులను ఇస్తాను, కూతుర్లను ఇస్తాను, ఇవన్నీ చెప్తూ నిన్ను ప్రేమించిన వాళ్ళను, నువ్వు ప్రేమించే వాళ్ళను, ఈ రెండు సామ్రాజ్యాలు ప్రేమ సామ్రాజ్యాలను నీకు ఇస్తాను అన్నా కూడా సావిత్రి అంటుంది, నీ బహుమతులు నేను ప్రతిఘటిస్తున్నాను, రెసిస్ట్ చేస్తున్నాను. నేను ఒంటరిగా తిరిగి వెళితే భూమి వికసించదు, అంటే నేను ఒంటరిగా తిరిగి వెళ్ళే ప్రసక్తే లేదు అంటుంది. అయితే ఇప్పుడు మృత్యువుకు కొంచెం నయంగా చెప్పిన వాడికి మృత్యువుకు చాలా కోపం వస్తుంది. ఎలా ఎంత కోపం వస్తుంది అంటే, ఒక సింహము తన ఆహారమయ్యే జంతువు తప్పించుకుంటే, ఓ జింక ఆహారం అవుతూ వెంటనే తప్పించుకున్నది అనుకోండి, దగ్గర దాకా వచ్చి ఎలా గర్జిస్తుందో అలా కోపంతో కూడిన ఆక్రందనతో మృత్యువు మళ్ళీ ఒక్కసారి గట్టిగా అరిచాడు. ఒక్క మనిషి చనిపోతే మొత్తం సంతోషం సమసిపోతుందా? ఒకరు పోతూనే మొత్తం సంతోషం ఆనందం పోతుందా? అలా ఆలోచించే నీకు భూమిపైన సమృద్ధంగా మారుతూ ఉండే జీవితం గురించి ఏం తెలుసు? భూమి మీద జీవితం సుఖము, దుఃఖము, సంతోషము, బాధ ఇవన్నీ చాలా నార్మల్, మారుతూ ఉంటాయి. ఆ సమృద్ధంగా ఉన్న భూమి మీద ఇలాంటి జీవితమే ఉంటుంది. దాని గురించి నీకేం తెలుసు? చివరి వరకు దుఃఖంగా ఉంటారు అనుకుంటున్నావా? అందరూ దుఃఖం ఒకసారి వచ్చిన తర్వాత దుఃఖించి దుఃఖించి అలసిపోయిన మానవ హృదయంలో విషాదము తొందరగా అంతరం అంతమవుతుంది. దుఃఖించి దుఃఖించి ఇప్పుడు మనమైనా అంతే, ఏదైనా జరిగితే దుఃఖించి దుఃఖించి కొంతకాలం తర్వాత ఆ విషాదం అంతమవుతుంది, అది మర్చిపోతాం, అది మర్చిపోయి మళ్ళీ వేరే దాంట్లో పడిపోతాం. సో ఇది మన విషయంలో అయితే కరెక్టే మృత్యు చెప్పింది. కానీ ఇక్కడ ఉన్నది ఎవరు? సావిత్రి. ఇంకా మృత్యు అంటున్నాడు, ఖాళీ అయిన గదిలోకి ఇతర అతిథులు తొందరగా చేరుకుంటారు. నువ్వు దుఃఖించి దుఃఖించి అలసిపోయి అంతా నువ్వు ఖాళీ చేసుకున్న హృదయంలోకి వేరే వాళ్ళు వస్తారు. అంటే హృదయాన్ని ఇతర సంతోషంతో సహా భావావేశాలతో నింపుతారు. ఆ సెలవు అనే నేలపైన ఒక క్షణకాలపు సౌందర్యం కోసం తయారైన క్షణిక చిత్రం ప్రేమ. ప్రేమ అంటే ఏంటి? నేల మీద సెలవు అనే నేలపైన ఒక క్షణకాలపు సౌందర్యం కోసం తయారైన ఒక క్షణిక చిత్రం. అంటే తొందరగా మర్చిపోయేది అప్పటికప్పుడు ఉన్నది క్షణిక చిత్రం. లేదా ఒకవేళ శాశ్వతత్వ మార్గంలో ఒక ప్రయాణికుడైతే అనంత సముద్రాలపై ఒక ఈతగాడు ఈత కొడుతూ ఉన్నప్పుడు అలలు ఏ రకంగా అతన్ని కౌగిలి నుంచి మారిపోతూ ఉంటాయో అలాంటిది ప్రేమ. ఒక ఈతగాడు సముద్రం మీద ఈత కొడుతూ ఉంటే అతని దగ్గరికి అలలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అతని కౌగిల్లోకి. కానీ అవి పర్మనెంట్ గా ఒక్క అలైనా పర్మనెంట్ గా ఉంటుందా? మారిపోతూ ఉంటుంది. అలాంటిదే ఈ ప్రేమ అని చెప్పి చెప్తున్నాడు మృత్యువు. సావిత్రి ఏమంటుంది? But Savitri reply to the vague god, give me back Satyavan. Savitri వదిలిపెట్టదు. Give me back Satyavan my only lord. Thy thoughts are vacant to my soul that feels the deep eternal truth in transient things. Death అంటుంది. Death answered her, return and try thy soul. Soon shall thou find appeased that other men on lavish earth have beauty, strength and truth. And when thou hast half forgotten, one of these shall wind himself around thy heart that needs some human answering heart against thy breast. For who being mortal can dwell glad alone?
Then Satyavan shall glide into the past, a gentle memory pushed away from thee by new love and thy children's tender hearts, till thou shall wonder if thou lovest at all. Such is the life earth's travail has conceived, a constant stream that never is the same. అస్పష్ట దైవంతో సావిత్రి అంటుంది, నాకు ఇదేమీ కాదు, ఒకే ఒక ప్రభువైన సత్యవంతుని, నా సత్యవంతుని నాకు తిరిగి ఇవ్వు, నా ప్రభువైన సత్యవంతుని నాకు తిరిగి ఇవ్వు. అశాశ్వత విషయాల్లో లోతైన శాశ్వత సత్యాన్ని అనుభూతి చెందే నా అంతరాత్మకు, నా అంతరాత్మకు అశాశ్వత విషయాలను నువ్వు అంటున్నావు, వాటిల్లో కూడా నేను లోతైన శాశ్వత సత్యాన్ని అనుభూతిస్తున్నాను, నా అంతరాత్మ అనుభూతిస్తూ ఉంది. అలాంటి నా అంతరాత్మకు నీ ఆలోచనలు శూన్యమైనవి, విలువ లేనివి అంటుంది. మరి మృత్యువు ఆమెతో అంటాడు, సరే తిరిగి వెళ్ళిపో, నీ అంతరాత్మతో ప్రయత్నించు. నువ్వు ఇప్పుడు నీ అంతరాత్మ ఇంత గొప్పది అంటున్నావు కదా, సరే వెళ్ళిపో, నీ అంతరాత్మతో ప్రయత్నించు. వెళ్ళిన వెంటనే ఒక విషయం కనుక్కుంటావు. విలాసవంతమైన కింది పోయిన వెంటనే నువ్వు ఒకటి కను కనిపెడతావు, ఒకటి కనుక్కుంటావు. విలాసవంతమైన భూమి మీద అందము, బలము, సత్యము ఉన్న వాళ్లను కనుక్కుంటావు. వేరే వాళ్ళు కూడా నీకు దొరుకుతారు. అంతే అందం, సత్యవంతుడిలాగా అందము, మేబీ ఇంకా అందము, బలము, సత్యము ఉన్న వాళ్ళని కనుగొంటావు. సత్యవంతుని గురించి నువ్వు సగం మర్చిపోయినప్పుడు వీళ్లలో ఒకరు నీ హృదయాన్ని ఆక్రమించి దాని అవసరాన్ని, అంటే నీ హృదయంలోని భావావేశాన్ని, నీ హృదయ అవసరాన్ని తీరుస్తారు. నీ హృదయానికి ప్రతిస్పందించి సమాధానం ఇచ్చే ఇంకో మనిషి నీకు తప్పనిసరిగా దొరుకుతాడు. ఎందుకంటే మనిషిగా ఉన్న వారు ఎవరైనా కూడా ఒంటరిగా సంతోషంగా నివసించగలరా? ఒంటరిగా ఉండలేరు. కాబట్టి అప్పుడు సత్యవంతుడు నెమ్మదిగా గతంలోకి జారిపోతాడు. ఈ కొత్త మనిషిని నువ్వు చూసినప్పుడు ఇంకో మనిషిని అలాగే ఇంకా అందము, బలము, సత్యము ఉన్న మనిషిని కనుక్కున్నప్పుడు, నీ హృదయానికి ప్రతిస్పందించే మనిషిని నువ్వు కనుక్కున్నప్పుడు ఈ సత్యవంతుడిని మర్చిపోతావు, వెళ్ళిపోతాడు, గతంలోకి వెళ్ళిపోతాడు సత్యవంతుడు. నీ కొత్త ప్రేమతో, నీ పిల్లల సున్నిత హస్తాలతో, నీలో ఉన్న ఒక సున్నిత స్మృతి కూడా అసలు ప్రేమించానా అని పిల్లలు వచ్చిన తర్వాత ఆ పిల్లలతో ఆ ప్రేమలో ఉన్నప్పుడు అసలు నేను ఇంతకుముందు సత్యవంతుని ప్రేమించానా అని ఆశ్చర్యపోయేంతగా నీ ప్రేమ, ఆ సత్యవంతుని స్మృతి, సత్యవంతుని మీద ఉన్న నీ ప్రేమ, సత్యవంతుని స్మృతి నీ నుంచి పడిపోతుంది. ఎప్పుడూ స్థిరంగా ఒకే విధంగా ఉండని ప్రవాహం లాంటి జీవితాన్ని భూమాత వేదన కన్నది. ఇక్కడ భూమాత వేదన పడి కన్నది ఏంటంటే ఎప్పుడూ స్థిరంగా ఉండకుండా ఒక ప్రవాహంలాగా జారిపోతూ ఉంటాయి, ప్రవాహంలాగా సాగిపోతూ ఉంటుంది, లైఫ్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. అదే భూమి మీద ఉన్న ధర్మం, భూమి మీద ఉన్న సత్యం అని చెప్పి అంటాడు మృత్యువు. మరి దానికి సావిత్రి ఏమంటుంది అన్నది నెక్స్ట్ సెషన్లో చూద్దాం. ధన్యవాదాలు.